అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు అందమైన స్త్రీ వల్ల మీకు ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించుండరు. కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. యువకులకైతే సంతోషకరమైన సమాచారం అందుతుంది. విద్యార్థులకు అనుకూల ఫలితాలు వస్తాయి. మహిళలకు నూతన ఉత్సాహం కలుగుతుంది. పసుపు రంగు దుస్తులను దానం చేసి నరసింహస్వామి స్తోత్రాలను పఠించడం వల్ల మేలు కలుగుతుంది. ఇక కార్యక్రమాల్లో ప్రతిబంధకాలు ఉంటాయి, కానీ తొలగించబడతాయి. చేపట్టిన పనులు మంచిగా తెలివితేటలతోటి పూర్తి చేయగలుగుతారు. రుణ బాధలు అయితే తప్పవు, కానీ కష్టించిన ఫలితం అయితే కనిపిస్తుంది. ఆస్తి విషయాల్లో బంధువులతో తగాదాల అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంటి నిర్మాణ యత్నాలు సఫలమవుతాయి. ఆరోగ్యంపై కొంత శ్రద్ధ పెట్టండి. దైవ దర్శనాలు చేసుకోండి, మేలు కలుగుతుంది. కాంట్రాక్టులు చేజారవచ్చు, జాగ్రత్త. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు వివాదాలు అయితే పెరుగుతాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు ఉంటాయి. పారిశ్రామికవేత్తలు, వైద్యులు కొంత ఆచితూచి వ్యవహరిస్తే మంచిది. విద్యార్థులకు ఒత్తిళ్లు, మహిళలకు మానసిక ఆందోళన తప్పదు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు మరి దోష నివారణ కొరకు గులాబీ రంగు దుస్తులను లేదా నీల రంగు దుస్తులను దానం చేయాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల దోష నివారణ జరిగి మరి మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. స్వల్ప వివాదాలున్నా తొలగించబడతాయి. ప్రయాణాలు చివరిలో విరమిస్తారు. ఆలోచనలు స్థిరంగా సాగవు. ఆర్థిక పరిస్థితి అంతగా కలిసి రాకపోవచ్చు. వాహనాల విషయాలు నిర్లక్ష్యం చేయకూడదు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు సరైన విధానం లేక ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులకు బాధ్యతలపై కొంత ఆందోళన చెందే అవకాశాలు ఉన్నాయి. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికి నిరాశ ఉంటుంది. విద్యార్థులు శ్రమ తప్ప వారికి ఈరోజు శ్రమ తప్పదు విద్యార్థులకైతే. మరి మహిళలకైతే తమ మాట నెగ్గాలన్న పట్టుదలతోనే ఉంటారు. పసుపు రంగు దుస్తులను దానం చేయట, ఆదిత్య హృదయం పఠించడం ద్వారా మరి రాశి వారికి మేలు కలుగుతుంది. దోషాలు నివారణ అవుతాయి. ఆకస్మిక ధనలాభాలు కూడా కలుగుతాయి. ఉత్సాహంగా ఉంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలనే కోరిక ఉంటుంది. సేవ, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆస్తి వివాదాల నుండి బయటపడతారు. ఈరోజు వాణిజ్యవేత్తలకు లాభాలు కొత్త ఉత్సాహాన్ని కలిగిస్తాయి. ఉద్యోగులు కీలక మార్పులు పొందుతారు. పారిశ్రామికవేత్తలు, చిత్రపరిశ్రమ వారు ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. విద్యార్థులు కోరుకున్న అవకాశాలు సాధిస్తారు. మహిళలకు చిక్కులు వీడుతాయి. తెలుపు రంగు దుస్తులను దానం చేయటం వల్ల, హయగ్రీవ స్తోత్రాలను పఠించటం వల్ల. ఇక ఈరోజు మరి మంచి మంచి నిరుద్యోగులకు మంచి ఉద్యోగ ఆఫర్లు వస్తాయి. మరి ఉద్యోగాలు దక్కుతాయి. వ్యవహారాలను మీరు కోరుకున్నట్లే పూర్తి చేయగలుగుతారు. పరిచయాలు విస్తృతంగా పెరుగుతాయి. అనుకోని సంఘటనలు కొన్ని ఎదురై మీకు ఈరోజు కొన్ని ఆశలు కూడా ఫలిస్తాయి. లక్కీ సంఖ్య 38, లక్కీ కలర్ ఆలివ్. ఇక పరిహారంలో చూసినట్లయితే ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయండి, హనుమాన్ చాలీసా పఠించండి, హనుమాన్ రక్షా యంత్రం మెడలో ధరించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.